హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. ఫ్రీ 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 ఒక పిల్లని ఫ్రీగా ఇవ్వబోతున్నానండి. అవునండి, ఒక పిల్లని మీకు ఉచితంగా ఇవ్వబోతున్నాను. ఎందుకు ఉచితంగా ఇవ్వబోతున్నానో దయచేసి ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుందండి. టాప్ క్వాలిటీ మన రసంగికి వచ్చిన పిల్లలండి. టాప్ క్వాలిటీ రసంగి వచ్చిన పది పిల్లల బ్యాచ్. ఈ పది పిల్లల బ్యాచ్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు ఒక పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. టూ టాప్ క్వాలిటీలు అండి. అసలు కలర్స్ అయితే మల్టీ కలర్స్ అండి. రసంగులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, బ్లాక్ నైట్ పిల్లలు ఉన్నాయి, పాలబ్రాసులు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. ఇదే కుంపట్లో పిల్లల్ని నిన్న ఉదయం ఒక పది పిల్లల్ని పెట్టడం జరిగిందండి. సోల్డ్ అవుట్ అండి. భద్రాద్రి కొత్తగూడెం నుంచి తీసుకున్నారండి. సులేమాన్ రాజు గారు సులేమాన్ రాజు గారు తీసుకున్నారు. ఆల్ the best అండి మా ROSHAN FARMS తరఫున. చాలా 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 కాల్స్ వస్తున్నాయి. మరో వీడియో మీకోసం చేయడం జరిగింది. టాప్ క్వాలిటీ పది పిల్లల బ్యాచ్. వీటి వయసు వచ్చేసి దగ్గర దగ్గరగా మూడు నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల యాభై రూపాయలండి. ఈ పది పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు ఇదే కుంపట్లో పిల్లని ఒక పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ఏరియాలకు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనండి. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ దయచేసి మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. దయచేసి గమనించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.